హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిన్ని వాళ్ళ ఇల్లు చూద్దాం రండి. మాచర్లలో చాలా బాగుంటుంది. వెనక రోజుల ఇల్లు అండి ఇవన్నీ, ఇప్పుడు కట్టిన ఇల్లు కాదు ఇది. ఇది మెయిన్ డోరు మా పిన్ని వాళ్ళకి. ఇక ముందు చెట్లు అన్నీ ఉన్నాయండి, పారిజాతం చెట్లు, అన్ని చెట్లు పెట్టుకుంటుంది మా పిన్ని బాగా. ఇవి వెనక రోజులు బండలే. ఈ బండలు కూడా, గుమ్మాలు కూడా మీకు పెద్ద పెద్ద గుమ్మాలు ఉంటాయి ఇక్కడ. బండలు కానీ గుమ్మాలు కానీ చల్లగా ఉంటుందండి. ఇది ఉయ్యాల బల్ల. మా హాల్ చాలా పెద్దది మా పిన్ని వాళ్ళది. ఉయ్యాల బల్ల అన్నీ ఉంటాయి. ఇంకోటి మనము వెనక రోజుల్లో ఇళ్ళల్లో గమనించేది ఏంటంటే దేవుడి పటాలు. ఇలా వరుసగా దేవుడి పటాలు పెట్టుకుంటారు. ఇప్పటికి కూడా మా పిన్ని వాళ్ళకి అసలు ఆ ఇంటిని ఏమీ కదిలించలేదండి. వాళ్ళ అత్తగారు మామగారు ఉన్నప్పుడు ఎలా ఉంచారో అలాగే ఉంది ఆ ఇల్లు. ఇంకోటి వెనక రోజుల్లో చూసే ఇంకొకటి ఏంటంటే ఇనపెట్ట. మనం ఇప్పుడు లాకర్లు అవని ఇవన్నీ పెట్టుకుంటున్నాం కానీ వాళ్ళన్నీ ఇనపెట్టెలోనే పెట్టుకునేవాళ్ళు. ఈ తాతగారు మామగారిదేనండి ఈ ఇల్లు. చాలా బాగుంటుంది ఇల్లు మాత్రం, చాలా పెద్ద హాల్ వస్తుంది. మేమందరం పిల్లలందరం ఎప్పటి నుంచో మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఈ ఇల్లు ఇలాగే ఉందండి. మా పిన్ని వాళ్ళకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఈ ఇల్లు ఇలాగే ఉందని చెప్తుంది మా పిన్ని. మీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కాదు, మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచే ఇలా ఉంది ఇల్లు అని. అంత పాతకాలం నాటి ఇల్లు, చాలా చల్లగా ఉంటుంది. ఇది వెనక రోజుల్లో పెరడు దొడ్డి అంటారండి. ఇక్కడ చెట్లు వేసుకుంటారు. ఇదిగోండి మల్లె పువ్వు చెట్టు, గోరింటాకు చెట్టు, కరివేపాకు చెట్టు, అన్ని రకాల చెట్లు ఉన్నాయండి మా పిన్ని వాళ్ళ ఇంట్లో. నేను ఇవాళ గోరింటాకు కోసుకొని గోరింటాకు కూడా పెట్టేసుకున్నాం. అసలు నేను ఎందుకు వచ్చానంటే మాచర్లకి, మాచర్ల తిరణాలండి. ఇదిగోండి గోరింటాకు కోసామని చెప్పానా, ఇదిగోండి గోరింటాకు పుల్లలు ఏరుతున్నారు. అదిగోండి మా నాలుగో అత్తయ్య, మా మూడో అత్తయ్య. ఇంకా రేపు చాలామంది గెస్ట్లు వస్తారు, అందరినీ మీకు పరిచయం చేస్తాను. ఇది వచ్చేసరికండి ఇంకో గది. దీంట్లో ఏంటంటే భోజనం చేస్తారనమాట. ఇదిగోండి కబోర్డు, వాటిల్లో పికిల్స్ అలాంటి నిల్వ పచ్చళ్ళు పెట్టుకునే కబోర్డు అనమాట అది. అదిగోండి అలా ఉంటుంది. కిందే ఇట్లా భోజనం పెట్టుకునేవన్నీ గిన్నెలన్నీ అక్కడ పెట్టుకుంటారు. కుండ, గ్లాసులు, గిన్నెలు తోముకునేవన్నీ అలా పెట్టుకుంటారు అనమాట ఇంట్లో. ఇంకా ముందుకు వచ్చేసరికి వంటగది అండి, ఓపెన్ వంటగది అనమాట. గాలి, వెలుతురు, డస్ట్ అన్నీ ఉంటాయి అన్నమాట ఈ వంటగదిలో. గాలి వెలుతురుతో పాటు దుమ్ములు కూడా గాలి దుమారం వస్తే వస్తాయి. అదిగోండి మా పిన్ని.
అదిగోండి రోలు, చక్కగా కూర్చొని నూరుకోవచ్చు ఏం కావంటే అవి. ఇవాళ మా పిన్ని చింతకాయ పచ్చడి నూరి పెట్టింది, సూపర్గా ఉంది. చింతకాయ పచ్చడి, ముద్దపప్పు చాలా బాగుంది, మునక్కాయ సాంబార్. ఇది పూజ గదండి. వెనక రోజుల్లో కంపల్సరిగా ప్రతి ఇంటికి పూజ గది ఉంటుంది. ఈ పూజ గదిలోనే వీళ్ళు సరుకులు, ఈ చక్కెరాలు, పిండ్లు ఇవన్నీ వీళ్ళు ఇక్కడే పెట్టుకుంటారు పూజ గదిలోనే. ఇదిగోండి పూజ చేసుకునే దేవుడు ఫోటోలు, దీపం వెలిగించుకోవటం అన్నీ ఇక్కడే చేసుకుంటారు. వెనక రోజుల్లో ఏంటంటే బయట చేరిన వాళ్ళు అలా బయట కూర్చుంటారు, సపరేట్గా పూజ గదులు పెట్టుకుంటారు. ఆ గదిలోకి ఎవరిని వెళ్ళనివ్వరు. ఇట్లా సపరేట్గా పూజ గది ఉంటుందన్నమాట. అది వంటగది, ఇది పూజ గది, ఇది హాలు, ఇది ఇంకో రూము. చాలా చాలా బాగుంటుందండి, చాలా చల్లగా ఉంటుంది. ఇప్పుడు దేవుడు ఊరేగింపు వినపడుతుంది, వెళ్దాం పదండి. దేవుడు ఊరేగింపు కూడా చాలా బాగుంటుంది. మాచర్ల తిరునాళ్ళు కాబట్టి పొద్దున సాయంత్రం ఖచ్చితంగా దేవుడు ఊరేగింపు వస్తుందండి. దేవుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూట ఒక్కొక్క వాహనంలో ఊరేగింపులో వస్తారు. ప్రతిరోజు పొద్దున సాయంత్రం 2 పళ్ళు, కర్పూరం, పూలు పెట్టి దేవుడికి దండం పెట్టుకుంటారు. కాళ్ళు కాలకుండా ట్రాక్టర్తో తెచ్చి వాటర్ అలా వదులుతూ ఉన్నారండి. దేవుడు ఊరేగింపు వచ్చింది, దేవుడికి దండం పెట్టుకుంటున్నాము. రేపు ఇక రథము అన్నీ ఉంటాయండి. చెన్నకేశవ స్వామి గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరెవరన్నా మాచర్ల తిరునాళ్ళ చూడాలంటే రండి, ఖచ్చితంగా చాలా చాలా బాగుంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.